ఓం గంగణపదే నమ శ్రీమాత్ర ఐం సరస్వతమ ఓం నమ శివాయ శివాయ గురవే నమ ఓం నమో భవతి మేధా దక్షిణాభక్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చస్వ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ఐం సరస్వతమ ద్రామ్ దేయాయ నమో యా దేవీ సర్వూతేషు మతూపేణ సంస్కృత నమస్త జగన్మాత్రయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారించ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మన వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరు కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ చేద్దాం అని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో కలయిక అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్య యోగంలో అంతా కూడా ధనసుశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవానుడు అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవాడు అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత విక్రయించి ఉండడం సింహరాశిలో అంతా కూడా కేతువు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రీంచి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున్ రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశుల సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా సూర్య భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాసుల మీద పడ్డం వల్ల అదృష్ట యోగము స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేవి జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవడం వాళ్ళకి అదృష్ట కాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది వృచ్చిక రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర అంతా కూడా విశ్లేషణ చేస్తున్నాం ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే అంగారకుడు అంతా కూడా తృచ్యస్థానంలో సంచారం చేసినప్పుడు విపరీత రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో మార్పు జరుగుతుంది తెలుగు బంలంలో భాగంగా మిథున రాశిలో ప్రవేశం చేస్తారు బృహస్పతి అంతా కూడా మళ్ళీ జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత కర్కాటక దశలో ప్రవేశం చేయడం వల్ల విపరీత రావాల్సి దించడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఉద్యోగంలో ప్రమోషన్ సిద్ధించడానికి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది జూన్ పద్నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది స్వల్పంగా మిశ్రమైన ఫలితాలంతా కూడా మాసాంతాల్లో ఉంటాయి కావున మీరంతా కూడా ద్వితీయార్థంలో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమార్థంలో అంతా కూడా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది అదృశ్య యోగంగా చెప్పడం జరుగుతుంది అదనంగా బృహస్పతికి శుక్రుడికి రాహుకి శనీశ్వరుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అంగారకుడు కూడా కందిపప్పు దానం చేయడం సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా రావి చెట్టు ప్రదక్షిణాలు ఆచరించడం గోమాతకు ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు గోమాత అంతా కూడా పచ్చిక తెలగపండి గ్రాసము మరియు బొబ్బర్లు శనగలు ఉలువలు కందులు కూడా నానబెట్టి గోమాతకు తరచుగా సమర్పిస్తుంటే కనుక అదృష్ట యోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం సిద్ధిస్తుంది మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ఆక్వ బిజినెస్ చేసిన వాళ్ళకి కానీ ఈ వ్యవసాయం చేసుకునే వాళ్ళకైనా కానీ ప్రధానంగా టెక్స్టైల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ ఫుడ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి లాభాలు కలిగించడానికి ఈ సంవత్సరంలో అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది న్యాయ సంబంధమైన విషయాల్లో కూడా మీ విజయం మీదే లభిస్తూ ఉంటుంది మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట యోగంగా చెప్పడం జరుగుతుంది మీ యొక్క మాటకి విలువిస్తారు సంఘంలో మీకంతా కూడా పేరుపక్ష్యాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాంతికతలు కాని చండీ హుమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క కాలబెరువ శాంతి హుమాది కార్యక్రమాలు కాని తరచు మీ జాతక రీత్యా పరిష్కారం చేసుకొని ఆచరించడం వల్ల అదృష్ట యోగం తీస్తుంది ఆకస్మిక లాభం లభిస్తుంది రాజయోగం తీస్తుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికి కూడా పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశరాశ వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల ఫలితాల భాగంగా రాజ్యవాం శుద్ధించ అంటే గనక జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరు అంతా కూడా విశ్లేషణం చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నంబర్ కంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్ అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన ఫలితాలు పొందుతారు జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నారుడు జాతకంగా జన్మజాతకం అంతా కూడా పరాశర సన్నిహిత ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్న శాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తూ ఉంటారు దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయడం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బీద వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయన్ మహానామాన్ని జపాని ఆచరించండి స్మరించిన మాత్రం చేతనే భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయన మహానామాన్ని జపాని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా అదృశ్య యోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాశ్రీ నమ